Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
ఓ ఇంట్లో చోరీ చేయటానికి దొంగలు ప్లాన్ వేశారు. కానీ ఆ వృద్ధురాలు ముందే పసికట్టింది. ఇదెలా సాధ్యమనుకుంటున్నారా? అవునండి, నేను చెప్పేది అక్షరాల నిజం. దొంగల రాకను ముందే పసిగట్టిన ఆ వృద్ధురాలు ఇంట్లో విలువైన వస్తువులు ఉంచకుండా జాగ్రత్త పడింది. ఆ వృద్ధురాలు తెలివికి దొంగలే నోరెళ్లబెట్టారు. అసలు ఇంతకీ ఆ మహిళ ఏం చేసిందో తెలుసా? యాదాద్రి భువనగిరి జిల్లాలో చోరీలు కలవరపెడుతున్నాయి. తాళం వేసిన ఇళ్లనే దొంగలు టార్గెట్ చేసుకుంటున్నారు. దీంతో ఇంటిని విడిచిపెట్టి వెళ్లాలంటే భయంగా ఉందని జనాలు భయపడుతున్నారు. అయితే ఓ వృద్ధురాలి తెలివికి దొంగలే ఫిదా అయ్యారు. ఆ మహిళ ముందు చూపును చూసి జనాలు ప్రశంసలు కురిపిస్తున్నారు. తాజాగా గుండాల మండలం కేంద్రంలోని సీతారాంపురం గ్రామంలో దొంగలు బీభత్సం సృష్టించారు. రాత్రి వేళల్లో ఇళ్లలోకి చొరబడి చోరీ చేస్తున్నారు. భారీ గుణపంతో తాళాన్ని పగలగొట్టి ఇంట్లోకి దొంగలు చొరబడ్డారు. ముందుగా హాల్, కిచెన్ వెతికారు, ఏం దొరకలేదు. తర్వాత బీరువా, బెడ్రూమ్ అంతా వెతికారు. అయినా కానీ ఏం దొరకలేదు. ఇంట్లోని వస్తువులని చిందరవందరగా పడేశారు. ఇదేంటి, మనం కరెక్ట్ అడ్రస్కే వచ్చాం కదా అని అనుకున్నారో ఏమో కానీ ఆ ఇంట్లో ఏం దొరక్కపోవడంతో అవాక్కయ్యారు. ఇంట్లో వృద్ధురాలు దొరకకుండా జాగ్రత్త పడిందని అనుకుని అక్కడి నుంచి ఖాళీ చేతులతో వెళ్లిపోయారు. అసలు విషయం ఏంటంటే, కప్పరి పిచ్చమ్మ అనే వృద్ధురాలి ఇంటి తలుపులను గతంలో రెండుసార్లు దొంగలు కొట్టగా దొంగలొచ్చారని గ్రహించి భయాందోళనకు గురైంది. దొంగల భయానికి పక్కింట్లో నిద్రించింది. అయితే గురువారం రాత్రి సమయంలో పిచ్చమ్మ ఇంట్లోకి చొరబడ్డారు దొంగలు. బ్లేడ్తో తాళం కోసి చోరీకి వెళ్లి ఏం దొరక్కపోవడంతో వెనుదిరిగి పారిపోయారు. తెల్లవారిన తర్వాత ఇంటి తాళం కోసి ఉండటాన్ని పిచ్చమ్మ గ్రహించింది. అయితే విలువైన వస్తువులు పిచ్చమ్మ తన దగ్గరే ఉంచుకోవడంతో ఎలాంటి నష్టం కలగలేదు. పోలీసులు పెట్రోలింగ్ నిర్వహిస్తున్నా కానీ మాయగాళ్లు పోలీసులు కళ్లు కప్పి చోరీలకు పాల్పడడం కలవరానికి గురి చేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.